రావడం జరిగింది. మరి మనందరినీ కూడా కలుసుకోవడానికి అప్పటికే వారికి టైం కుదరలేదు. మరి ఆ నలభై రోజులు ఉన్నటువంటి టైంలో రాత్రనక పగలనక విపరీతమైనటువంటి ఎండలు, మరి ఎట్లా తిరిగిందో ఏమో తెలియదు కానీ మేమందరం ఆ రోజు వెన్నంటుండి, అమ్మా ఏదో దైవశక్తి మీ ఎంట ఉంది, ఆ శక్తి మిమ్మల్ని నడిపిస్తా ఉంది, లేకపోతే ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఎండ మీరు ఏసీ గదిలో, డాక్టర్ అమ్మ గారు కదా, ఎవరు మేడం గారు తెలుసా, ఎవరు డాక్టర్ అమ్మ గారు, ఓకేనా? మరి ఏసీ గదిలో కూర్చొని అనేక మంది బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు ఎంతో మంది ఆమె చేతి సెలవు చేత చాలా మంది బాగుపడినటువంటి వారు ఉన్నారు. అట్లా ఎంతో మందికి వైద్య సేవలు అందిస్తూ వృత్తిలో రాణిస్తూ నర్సరావుపేట పరిసర ప్రాంతాల్లో మంచి పేరు ప్రతిష్టలు కలిగినటువంటి హాస్పిటల్ ఏదైనా ఉందంటే అది కడియాల హాస్పిటల్ అనేటువంటి ఆ సమయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, కడి కడియాల వారి యొక్క కుటుంబంలో పదకొండు మంది డాక్టర్లు వైద్య వృత్తిలో ఉండి ఆ యొక్క ఆ యొక్క నర్సరావుపేట ఆ పరిసర ప్రాంతాల్లో విశిష్టమైనటువంటి సేవలు అతి తక్కువతో ప్రస్తుతం ఉన్నటువంటి హాస్పిటల్ మనం చూస్తే ఏ హాస్పిటల్ పోవాలన్నా కూడా భయాందోళనకమైనటువంటి పరిస్థితి, హాస్పిటల్ ఖర్చులు భరించలేనటువంటి పరిస్థితి, ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా భయపడేటువంటి వారు నిరభ్యంతరంగా కడియాల హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే అక్కడ తక్కువ ఫీజులు. నర్సరావుపేటలో ఉన్నటువంటి హాస్పిటల్ అన్నిటిలోకి తక్కువ ఫీజుతో మంచి అధునాతనమైనటువంటి వైద్యం అందించేటువంటి హాస్పిటల్ ఏదన్నా ఉంది అంటే అది కేవలం కడియాల హాస్పిటల్ అనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంచి నైపుణ్యత కలిగినటువంటి స్పెషలిస్ట్ డాక్టర్లు, అనేక రకాలైనటువంటి పరికరాలు హాస్పిటల్లో ఉన్నప్పటికీ కూడా అతి తక్కువతో పేద ప్రజలకు వైద్యం. ఎందుకంటే నిత్యం ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఇక్కడ చాలా మంది వెళ్తా ఉన్నాం, అందరం పోతా ఉంటే అక్కడ జనము గుంపులు గుంపులుగా ఉంటారు. నేను కూడా ఫస్ట్ పోయినప్పుడు అనుకున్నా హాస్పిటల్ కూడా బాగా రన్ అవుతా ఉంది. ఇంత బాగా రన్ అవడానికి కారణం ఏంటంటే అక్కడ మంచి వైద్య సేవలతో పాటు కూడా దాదాపుగా నాకు తెలిసి ఆ ఫ్రీగా చేసే వైద్యమే ఆడ ఎక్కువగా ఉంటుంది. ఫ్రీగా చేసే వైద్యం ఎక్కువగా ఉంటుంది. అనేక మంది వారి దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోను, వైద్యం చేసుకోను, అయ్యా మా దగ్గర అంత డబ్బులు లేవు, అయ్యా అసలే లేవు అని నమస్కారం పెడితే చాలు, ఇంక వెంటనే వాళ్ళని పంపించేటువంటి పరిస్థితి ఆ హాస్పిటల్లో ఆ హాస్పిటల్లో ఉంది. కాబట్టి ఏదేమైనా కూడా మనము అటువంటి ఒక మంచి సహృదయంతో సేవ చేసేటువంటి ఈ సందర్భంలో ఒక మాట నేను తెలియజేయాలనుకుంటున్నా. ఇక్కడున్న మనమందరం కూడా ఎవరు మనము ఎవరు మనము సేవకులమే. ఓకే, మనమందరం కూడా దేవుని సేవకులంగా మనం ఉన్నాం. సమాజాన్ని చైతన్యపరచటానికి, సమాజంలో ఉన్నటువంటి అంధకారమైనటువంటి పరిస్థితులన్నిటినీ కూడా పారద్రోలటానికి, మన యొక్క జీవితాలన్నిటినీ కూడా మనకున్నటువంటి ఆశలు, కోరికలు అన్నిటినీ మనము చంపుకొని సేవ కొరకై సమర్పించుకొని అట్లా అనేక మందిని చైతన్యపరచడానికి మనం సేవ చేస్తూ ఉంటే, అట్లాగే యేసు ప్రభు యొక్క పరిచర్యలో కూడా ఒక భాగమైనటువంటి ఏంటంటే రోగులని స్వస్థపరచటానికి, అనేకులను బాగు చేయటానికి ఆయన లోకంలోనికి వచ్చాడు. అటువంటి బాగు చేసేటువంటి పరిచర్యను దేవుడు వారికి వారి కుటుంబానికి ఇచ్చాడు. అట్లా దేవుడు బాగు చేసేటువంటి అనేక మంది రోగులు వారి దగ్గరికి వెళ్తే అటువంటి వారందరినీ కూడా బాగు చేసి, అయ్యా మేము బాగయ్యాము అంటే వాళ్ళను చూసి సంతోషపడి మురిసిపోయేటువంటి ఒక మంచి మనసు, అటువంటి ఆ యొక్క వృత్తి వారికి దేవుడు అనుగ్రహించాడు. ఆ వృత్తిలో నైపుణ్యతతో వారు ముందుకు కొనసాగుతూ ఉన్నారు. అదే క్రమంలో మరి మానవ సేవే మాధవ సేవ అని వారు గ్రహించి వారి యొక్క గొట్టిపాటి వంశంలో తాతల దగ్గర నుంచి, తండ్రుల దగ్గర నుంచి నేటికి ఓటమి ఎరుగునటువంటి వారి బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ గారి వరకు కూడా వారి అడుగుజాడల్లో నడవాలని, అనేక మందికి సేవ చేయాలని వారి యొక్క వారసత్వంలో నుంచి దర్శి నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. దర్శి నియోజకవర్గ పరిస్థితి వాళ్ళకి తెలుసు, ఇక్కడ పరిస్థితి ఎట్టుంటుందో తెలుసు, పెద్దలు చెప్పారు, నాయకులు చెప్పారు, అందరు చెప్పారు. అయినా సరే, ఎందుకంటే మామూలు వంశం కాదు కదా అది, ఏ వంశము? గొట్టిపాటి. గొట్టిపాటి చరిత్ర రాయాలన్నా, రికార్డులు బద్దలవ్వాలన్నా అది కేవలం గొట్టిపాటి వంశానికే అది సాధ్యం. కాబట్టి అటువంటి వంశంలో నుంచి వచ్చి ఏది ఏమైనా సరే, పరిస్థితులు ఏమైనా నేను దర్శిలోనే పోటీ చేస్తాను అని దర్శి వచ్చింది. అతి తక్కువ కాలంలో టైం కనుకుంటే ఆ రోజే మన బ్లెస్సింగ్స్ తోటి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆ రోజు జనమందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఎవరిని చూసంట? అపోస్తులను చూసి, దైవ సేవకులను చూసి వాళ్ళు ఏమనుకున్నారంటే, భూమిని తలకిందులు భూమిని తలకిందులు చేసే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎవరంటే మీరందరూ కూడా?